అంగన్వాడీ మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మారుస్తూ G.O వెంటనే ఇవ్వాలని, అట్లనే మే నెల మొత్తం వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరికి కూడా వేసవి సెలవులు ఇవ్వాలని, కొత్తగా ఏప్రిల్ 1 నుండి తీసుకొచ్చిన బాల సంజీవిని యాప్ ఏదైతే ఉందో దీనిలో వెంటనే మార్పులు చేయాలని, అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు ట్యాబ్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఏప్రిల్ 21వ తారీఖున విజయవాడ అలంకార్ సెంటర్లో ధర్నా చేయాలని చెప్పేసి Anganwadi Workers and Helpers Union CITU అనుబంధం రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఈ ధర్నాలో మినీ వర్కర్లు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పేసి కూడా కోరుతున్నాను. ప్రధానంగా ఈరోజు మినీ వర్కర్లు అటు ఏజెన్సీ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో, హ్యామ్లెట్ విలేజ్ల్లో ఈరోజు పేద గర్భిణీ బాలింతలు, చిన్న పిల్లలకి అనేక సేవలు అందిస్తూ ఉన్నారు. ఇటు వర్కర్ పని చేస్తూ ఉన్నారు, హెల్పర్ పని చేస్తూ ఉన్నారు, యాపులు పని చేస్తున్నారు, రికార్డులు రాస్తున్నారు, వంట వండి పెడుతున్నారు, ఫ్రీ స్కూల్ నడుపుతున్నారు. ఈరోజు మినీ వర్కరు అంగన్వాడీ సెంటర్కి వచ్చిన తర్వాత సర్కస్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇంత టెన్షన్ పడి ఈరోజు అంగన్వాడీ సెంటర్లు నడుపుతూ ఉంటే కనీసం వర్కర్తో సమానంగా వేతనాలు ఇవ్వట్లేదు. మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా చెయ్యాలి అని చెప్పేసి అనేక సార్లు అనేక మార్లు ఆందోళనలు జరిగినాయి. అటు కేంద్ర ప్రభుత్వం కూడా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. మన రాష్ట్రంలో సర్వే చేశారు, ఇదిగో అదిగో అంటున్నారు తప్పనిచ్చి ఇంతవరకు G.O రాల. స్వయంగా ఐసిడిఎస్ మంత్రివర్యులు కూడా అసెంబ్లీ సాక్షిగా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చామని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటన చేసింది. కానీ ఇంతవరకు G.O ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకనే వెంటనే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తూ G.O ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే ఈరోజు మినీ సెంటర్లకి వేసవి సెలవులు లేవు, సూపర్వైజర్ పోస్టులు ప్రమోషన్లు ఇవ్వట్లేదు, ఖాళీ పోస్టుల్లో మినీ వర్కర్ల ప్రమోషన్లు ఇవ్వట్లేదు, రకరకాల సమస్యలతోటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎటువంటి మినహాయింపులు లేకుండా మొత్తం మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించి G.O ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఏప్రిల్ 21వ తారీఖున జరిగే ధర్నాలో పెద్ద సంఖ్యలో మినీ వర్కర్లు పాల్గొనాలి అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Subbaramma, AP Anganwadi Workers and Helpers Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, CIT అనుబంధం.